హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడు మీ ముందుకు నువ్వులు, టమాటా, ఎండుమిర్చి, కొత్తిమీరతో పచ్చడి చేద్దామని అయితే వచ్చాను. పచ్చడి కోసం కావాల్సినవి అయితే చెప్తున్నాను. ఒక నువ్వులు ముప్పావు కప్పు, ఒక పావు కిలో టమాటాలు, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఎండుమిర్చి ఒక 20 ఉంటాయి, కొత్తిమీర. కొత్తిమీర ఏంటంటే కొంచెం పండు బారుతుంది ఇప్పుడే, అందుకనే పచ్చడి నూరుతున్నాను. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ పండు బారి ఉన్నది. అలాగే జీలకర్ర, ఎల్లిగడ్డ ఒక పెద్దదైతే తీసుకున్నాను తాలింపులకు నూరుకోవడానికి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నువ్వులైతే వేపుకుందాం. నువ్వులు చిటపటలాడేంత వరకు అయితే వేపుకోవాలి. ఇట్లా నువ్వులు ఇట్లా మీదికి చిటపటలాడతాయి కదా, అంతవరకు అయితే వేపుకోవాలి. చూడండి, చిటపటలాడుతున్నాయి నువ్వులు, చూసారా? ఇట్లా చిటపటలాడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే వేరే బౌల్లో వేసుకోవాలి. ఇదే గిన్నెలో ఒక పావు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా. చూడండి, ఎండుమిర్చి ఫ్రై అయినాయి. ఎండుమిర్చి తీసి ఒక ప్లేట్లో వేసిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటాలను ఈ షేప్లో కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. చూడండి, ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఒక టమాటాలో 8 ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తున్నా తొందరగా ఉడకడానికి. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు, చట్నీ పట్టి రుబ్బేటప్పుడు మళ్ళీ వేస్తా సాల్ట్. ఇప్పుడు చింతపండు టమాటా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాము చింతపండు టమాటా ఉడికిందో. చింతపండు టమాటా అయితే ఉడికింది. చూడండి, టమాటా ఇలా అంటే ఇట్లా విరగాలి. టమాటా మీద ఉన్న ఇట్లా అదేంటిది పొట్టు ఉంటుంది కదా, అది వేడి వేడి కావాలన్నమాట. టమాటా గొజ్జు, మీది పొట్టు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి.
కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం అయింది. చూడండి, టమాటా, కొత్తిమీర, చింతపండు అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి రుబ్బుకోవాలి. ఫ్యాన్ కింద చల్లారి పెడదాం. టమాటాలు చల్లారేంత లోపు ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ నువ్వులు వేస్తున్నా. నువ్వులు వేసిన తర్వాత జీలకర్ర. ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, పచ్చడికి తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ వేయాలి. చూడండి, ఇలా మిక్స్ చట్నీ అనేది ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు, చల్లారిన టమాటాలు వేసుకోవాలి ఇందులో. చూడండి, టమాటా, చింతపండు, కొత్తిమీర చల్లారిన తర్వాత ఇందులో వేసుకున్న. ఇప్పుడైతే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం బరకగా కాదు, మొత్తం మెత్తగా కాదు, మీడియం సైజుగా ఇలా అయితే చట్నీ రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఎండుమిర్చి, టమాటా ఉడికించిన వాటిలోనే అందులోనే తాలింపు పెడుతున్నా. ఒక పావు ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. శనగపప్పు, మినపప్పు కొంచెం బ్రౌన్ కలర్ అయింది. వెల్లుల్లి రెబ్బలు. తాలింపు మాడకుండా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. తాలింపు రెడీ అయింది. ఇందులో చట్నీ వేసుకుందాం. చట్నీ వేసుకొని తాలింపులో మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో తాలింపులో మంచిగా కలిసిపోవాలి చట్నీ. ఇందులో ఇప్పుడు తాలింపులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎండుమిర్చి వేయలేదు. ఎందుకంటే ఎండుమిర్చితోటే నేను చట్నీ నూరినా కదా, అందుకోసమే ఎండుమిర్చి వేయలేదు తాలింపుకు.
అంతే ఫ్రెండ్స్, నువ్వులు, టమాటా, కొత్తిమీర, ఎండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. ఇడ్లీ, దోశ, ఉప్మా, మనం రైస్లకు చేసుకున్నాం కదా చట్నీ, ఇడ్లీ దోశలకు కూడా పెట్టుకొని తినొచ్చు సైడ్కు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో మంచి కుకింగ్ వీడియోతో వస్తాను. Bye bye.